ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
రాష్ట్రంలో బీసీ బిడ్డలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయకపోతే భూకంపం సృష్టిస్తానని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అన్నారు. రిజర్వేషన్ను అమలు చేయకపోతే ప్రజల్లో ఒక్కరు కూడా తిరగలేరని రాహుల్ గాంధీ ఇచ్చిన మాటను అమలు చేసి తీరాల్సిందేనని పేర్కొన్నారు. ఆదివారం హనుమకొండ జిల్లా కాజీపేటలో బీపీ మండల్ జయంతి సందర్భంగా బీసీ మేధావుల ఫోరం ఆధ్వర్యంలో బీసీల సమర శంఖారావం నిర్వహించారు.
బీపీ మండల్ చిత్రపటానికి ఆయన మనవడు సూరజ్ యాదవ్, అతిథులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ బీసీల సహకారంతోనే తాను గెలిచానని, తాను ఓడిపోతానని ఎద్దేవా చేసిన వారిని ఎన్నికల్లో గెలవనివ్వనని అన్నారు. తెలంగాణలో బీసీ సర్కార్ రాబోతుందన్నారు. బిచ్చగాళ్లలా కుల సంఘాలకు యాభై కోట్లను ఏ లెక్కన కేటాయిస్తారని ప్రశ్నించారు. బడ్జెట్లో బీసీలకు తొమ్మిది వేల కోట్లు కేటాయిస్తే తాను నిర్భయంగా ప్రశ్నించానన్నారు. వరంగల్లో వార్ రూమ్ ఏర్పాటు చేయాలని నిర్వాహకులు సూచించారు. బీసీలను గెలిపించేందుకు అవసరమైతే కేసీఆర్కు వినతిపత్రం ఇచ్చేందుకైనా తాను వస్తానన్నారు. ఇలా మాట్లాడినందుకు మహా అయితే పదవి పోతుందని, మళ్లీ టీవీ ముందు కూర్చుంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో శాసనమండలి ఉపాధ్యక్షుడు బండా ప్రకాష్, ఎమ్మెల్సీ మధుసూదనాచారి, మాజీ ఎమ్మెల్యే దాస్యం విజయభాస్కర్, విశ్రాంత ఐఏఎస్ అధికారి చిరంజీవులు తదితరులు పాల్గొన్నారు.